హాయ్ అండి అందరూ నమస్తే, నా పేరు రోహిత్ అండి. నేనైతే ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ మీద అయితే వెహికల్ చూపిస్తున్నాను. ఈ బండి వచ్చేసి ఒక 5 రోజుల క్రితం అయితే మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరిగింది సార్. 2018 డిసెంబర్ బండి, ఆటోమేటిక్ వేరియంట్, సన్ రూఫ్ బండి. చాలా అంటే చాలా తక్కువ రేటుకి పెట్టాను బండి అయితే. 7,95,000కి పెట్టాను సార్. 7,75,000కి ఫైనల్ రేట్ అయిపోయింది. నవీన్ రెడ్డి అన్న పేరు వచ్చేసి నిర్మల్. ఈరోజు డేట్ వచ్చేసి 20 సార్, మే 20. అన్న వచ్చేసి శుక్రవారం అయితే అడ్వాన్స్ కొట్టడం జరిగింది. 10,000 రూపాయలు అడ్వాన్స్ కొట్టారు. పెట్టిన అరగంట గంటకే సోల్డ్ అవుట్ అయిపోయింది బండి. అడ్వాన్స్ వచ్చేసి 10 మంది 10-15 మంది ఫోన్ చేశారు సార్ ఈ బండి కోసం అయితే. చాలా ఫోన్లు వచ్చినాయి. 10,000 అడ్వాన్స్ కొట్టాడు. అడ్వాన్స్ కొట్టిన తర్వాత ఈరోజు పేమెంట్ కూడా చేస్తాడు. మార్నింగ్ కూడా కాల్ చేశాను. మార్నింగ్ వచ్చేసి వెళ్తున్నాను, బ్యాంక్కి వెళ్తున్నాను, 11 గంటలకి ఆ టైంలో బ్యాంక్కి వెళ్తున్నాను, ఒక అరగంటలో పేమెంట్ పే చేస్తాను అని చెప్పాడు. అకౌంట్ కూడా ఆర్టీజీఎస్ చేయడానికి అకౌంట్ నెంబర్ అన్ని పెట్టాను సార్ వాళ్ళకి. 3 డేస్ అవుతుంది పెట్టి కూడా చేస్తా అన్నారు. ఓకే అనుకున్నాను. నేను వచ్చి బండి దగ్గరకు వచ్చాను సార్. వచ్చి ఢిల్లీ ఇక్కడ మార్కెట్లోకి వచ్చాను. బండి అంతా క్లీన్గా నీట్గా రెడీ చేయించాను. ఆ డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా నేను అఫిడవిట్ కూడా చేపించడానికి రెడీ అయ్యాను సార్. ఆయన ఆధార్ కార్డు పెడితే ఆయన ప్రజెంట్ ఇప్పుడైతే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. ఇప్పుడైతే Switch off చేసుకున్నాడు ఫోన్ అయితే. ఇలా చేయడం కరెక్ట్ కాదన్నా. మీకైనా ఎవరికైనా సరే 10,000 రూపాయలు అడ్వాన్స్ అని కాదు, కొట్టారని కాదు, ఇక్కడ నా పేరు పోద్ది. ఇక్కడ ఏంటంటే నేను 2 డేస్ క్రితమే నేను బయలుదేరా అసలు ఇంటికైతే. ఎకోస్పోర్ట్ ఒకటి తీసుకున్నాను, బ్రిజా ఒకటి తీసుకున్నాను. ఆ రెండు బళ్ళు తీసుకుని బై రోడ్ వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళాలనుకున్నాను 2 డేస్ బ్యాకే. ఈ బండి కోసం నేను ఆగిపోయాను సార్, అడ్వాన్స్ కొట్టాడని చెప్పి. అన్న వస్తా అన్నాడు, రాలేదు. అమౌంట్ పంపిస్తా అన్నాడు. నిన్న నైట్ కూడా కాల్ చేశాను, మార్నింగ్ కాల్ చేశాను. అవి కూడా మీకు కాల్ రికార్డ్ వినిపిస్తాను సార్. ఇదైతే 7,75,000కి ఫైనల్ రేట్ అయింది సార్. 10,000 ఇచ్చాడు అన్న అయితే. 10,000 రూపాయలు కట్ చేసుకుని ఇప్పుడైతే అడ్వాన్స్ అయితే రిటర్న్ రావు. ఇప్పుడు అడిగినా సరే అడ్వాన్స్ అయితే రిటర్న్ రావు సార్. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే ఇంకా 2-3 డేస్ టైం ఇస్తా అన్నారు మనకి. ఎవరైనా ఇస్తే 7,65,000కి బండి ఇప్పిస్తాను సార్. ఇక్కడైతే ఢిల్లీలో కమిషన్ 15,000 తీసుకున్నాను. ఎక్సలెంట్ బండి సార్. నీట్గా డీటెయిల్గా చూపిస్తాను సార్. సార్ చూసుకోవచ్చు, చూసుకోవచ్చు sir. Creta automatic sun roof బండి 7,75,000. ఈ రేటుకి ఎవరు ఇస్తారు సార్ బండి? చూడండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది బండి అయితే, వైట్ కలర్. ఇంతకుముందు వేరే యూట్యూబ్ ఛానల్లో నేను చాలా బళ్ళు చూశాను. ఇదే బళ్ళు 8,80,000కి అమ్మారు సార్ ఒకళ్ళే, మన వాళ్ళే. చూసుకోవచ్చు. 7,75,000కి ఫైనల్ రేట్ అయింది. 1,00,000 రూపాయలు తగ్గించి అమ్ముతున్నాను, అయినా కానీ అర్థం చేసుకోలేదు. వైట్ కలర్లో ఎక్సలెంట్ కండిషన్లో ఉంది సార్ బండి అయితే. మీరు ఇబ్బంది పడి నన్ను ఇబ్బంది పెట్టి ఎందుకన్నా. మార్నింగ్ నుంచి ఒక 100 సార్లు కాల్ చేసి ఉంటానండి, 100 సార్లు. Switch off, phone lift చేయట్లేదు.
హలో.
మార్నింగ్ ఇది మార్నింగ్ మాట్లాడిన కాల్ రికార్డ్ సార్, వినండి.
అయిపోద్ది కన్నా ఇప్పుడు పేమెంట్?
అయిపోతుంది, అయిపోతుంది.
ఓకే ఓకే, అదే నేను ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. అదే ఈరోజు స్టార్ట్ అవుదాం నైట్.
ఓకే.
సరే, మన వాడు కంటైనర్ రోడ్ కూడా చెప్పుకుంటాంలే.
సరే, ఓకే.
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 ఇది మార్నింగ్ మాట్లాడిన కాల్ రికార్డ్ సార్, 9 గంటల టైంలో. ఇది మళ్ళీ మధ్యాహ్నం మాట్లాడాను.
చేస్తున్నారన్నా?
వెళ్తా వెళ్తా, ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పడుతుంది బ్యాంక్ వెళ్ళడానికి.
ఓకే ఓకే అన్న, సరే నేను ఈలోపు అక్కడికి వెళ్తాను.
పోయి పోదాం కాదు. ఓకే సరే.
ఓకే.
ఈ మాట్లాడిన తర్వాత బ్యాంక్ వెళ్తున్నా అని చెప్పాడు. ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ అన్నాడు సార్. తర్వాత ఇంకా కాల్ లిఫ్ట్ చేయట్లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. ఒక 2-3 సార్లు చేసిన తర్వాత. పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది సార్ బండి అయితే. ఎందుకన్నా మీ టైం వేస్ట్, మా టైం వేస్ట్. ఇలాంటి వాళ్ళు 2 రోజులు వెయిట్ చేశాను సార్ ఈ బండి కోసం అయితే. ఇన్బిల్ట్ నావిగేషన్ కూడా ఉంటుంది సార్ బండికి, చూసుకోండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ వేసి మాన్యువల్ బండి, ఆటోమేటిక్ బండి సార్. మాన్యువల్ కావాలంటే ఇక్కడ ప్లస్ మైనస్ ఉంటుంది, చూసుకోవచ్చు. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తే క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, అంబియంట్ లైటింగ్ కూడా ఉంటుంది సార్. ఎక్సలెంట్ కలర్, ఎక్సలెంట్ బండి సార్ ఇదైతే, చూసుకోవచ్చు. సన్ రూఫ్ కూడా అటువైపు వచ్చి స్టార్ట్ చేసి చూపిస్తాను ఒకసారి చూసుకోండి. మొత్తం ఒరిజినల్ గ్లాసులు, ఒరిజినల్ డోర్లు సార్. టైర్లు కూడా చూసుకోవచ్చు, ఎక్కువ సెన్సార్ వస్తుంది. 2 రోజులు నీ గురించి వెయిట్ చేశాను అన్న, ఎందుకన్నా మా టైం వేస్ట్ చేసి 10,000 గురించి నేను వాళ్ళకి ఇవ్వకుండా, వాళ్ళు పేమెంట్ కూడా త్వరగానే చేస్తా అన్నారు, వాళ్ళకైతే ఇవ్వలేదండి. నేను ఎవరైతే అడ్వాన్స్ కొడతారో వాళ్ళకే ఇస్తానని చెప్తున్నాను నేనైతే. 81,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్ ఇది. ఇన్బిల్ట్ నావిగేషన్ ఉంటుంది, సన్ రూఫ్ మొత్తం రెడీ చేసి అంతా నీట్గా తుడిపించి రెడీ చేసి ఉంచాను సార్ బండి అయితే. నువ్వు ఇబ్బంది పడి నన్ను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదన్న. చూసుకోండి ఎంత నీట్గా ఉందో బండి అయితే. ఈ రేటుకి ఎవరన్నా ఇప్పించేది, నాకు కమిషన్ 15,000 వస్తే చాలు అనుకుని చెప్పి ఇప్పించాను సార్. వేరే వాళ్ళు ఉన్నారు, వేరే వాళ్ళు 1,50,000 డిఫరెన్స్ పెట్టే వాళ్ళు ఉంటారు సార్, వాళ్ళ దగ్గర కొంటే కానీ మీకు తెలియదు. మా టైం వేస్ట్ చేసి మీ టైం వేస్ట్ చేసుకుని ఎందుకన్నా మెంటల్ వస్తుంది ఆలోచిస్తుంటాను. ఆటోమేటిక్ బండి సార్, పూర్తి వీడియో ఉంటుంది, చూసుకోవచ్చు మన ఛానల్లో. అన్నకైతే 10,000 రిటర్న్ అయితే ఇవ్వను సార్. మీరు ఎవరైనా కావాలనుకుంటే ఫోన్ చేయండి. ఆ రోజు 10-15 మంది ఫోన్ చేశారు బండి కోసం అయితే. నేను అందరినీ క్యాన్సిల్ చేశాను, అన్న అడ్వాన్స్ కొట్టాడని చెప్పి. అన్న కనీసం ఈరోజు నాకు ఫోన్ చేసి రిటర్న్ కాల్ కాదు, నేను కాల్ చేసినప్పుడు లిఫ్ట్ చేసి కుదరదు తమ్ముడు తీసుకోలేను అని చెప్పిన సరే అనుకుని ఏదో ఒకటి చెప్పుకునే వాళ్ళ వాళ్ళకి. నేను అక్కడ వెయిట్ చేసి బండి అంతా తుడిపించి నీట్గా క్లీన్ చేపించి మొత్తం ఎఫ్డిఫిటీ కూడా రెడీ చేయించాను సార్, డాక్యుమెంట్స్ అన్ని బయట తీపిచ్చి.
మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదన్న. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి సార్. ఇదైతే 7,65,000కి అయితే మీకు బండి ఇచ్చేస్తాను. ఇంట్రెస్ట్ ఏదైనా ఫోన్ చేయండి. ఎవరైనా ఈ రోజు అడ్వాన్స్ కొట్టేలాకైతే ఫోన్ చేయండి సార్. ఒక 2-3 డేస్ అయినా నేను ఇక్కడ ఉండి వెయిట్ చేసి మీకు బండి ఎక్కించి పంపిస్తాను. కావాలంటే బై రోడ్డు వెళ్తాను, నేను బై రోడ్ తీసుకురమ్మన్నా కానీ బై రోడ్ తీసుకొచ్చి ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితేనే ఫోన్ చేయండి సార్. టైం పాస్కి ఇలా చేసి నా టైం వేస్ట్ చేయొద్దు సార్. నేను 2 రోజుల నుంచి ఈ బండి కోసం వెయిట్ చేశాను. నేను ఇంటికి వెళ్ళాల్సిన వాడిని, 2 నెలలు అవుతుంది అన్న నేను ఇంటికి ఢిల్లీ వచ్చి. 2 రోజుల క్రితమే నేను వెళ్ళాల్సిన వాడిని. ఇప్పుడు నీ టైం వేస్ట్ అయిపోయింది, నా టైం వేస్ట్ అయిపోయింది. ఓకే అన్న, ఇలాంటి వాళ్ళు అయితే ఫోన్ చేయొద్దు, అడ్వాన్స్లు కొట్టొద్దు. వాళ్ళు ముందే నేను అడుగుతున్నాను ప్రతి వాళ్ళకి, మీరు పేమెంట్ చేసేలాగా. ఎందుకన్నా నన్ను ఇబ్బంది పెట్టి మీరు ఇబ్బంది పడి ఎందుకు నా ఫోన్ నేను చేస్తే నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోవడం ఎందుకన్నా? ఇప్పుడు నేనేమన్నా నువ్వేమన్నా నాకు అప్పు ఉన్నావా? అప్పులేవు కదా, ఉన్నది ఉన్నట్టు చెప్తే అయిపోయింది కదన్నా. ఎందుకన్నా ఈ టైం వేస్ట్ చేసుకోవడం? నన్ను ఎక్కడ నాకు బ్యాడ్ నేమ్ వచ్చిందన్నా. ఇప్పుడు నేను మార్నింగ్ వెళ్ళిపోయి అక్కడ కూర్చుని నువ్వు పేమెంట్ చేస్తావని చెప్పి నేను ఎందుకన్నా వెయిట్ చేయడం? నేను చేయట్లేదు తమ్ముడు వద్దంటే వదిలేసేవాడిని కదా నేను. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి సార్. ఇదైతే 7,65,000కి అయితే ఇప్పిస్తాను. ఓకే సార్, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Okay sir.